sabarimala లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా భోజనం. ప్రతిరోజు కొన్ని వేల మంది అయ్యప్ప స్వాముల ఆకలి తీరుస్తున్న ట్రావెన్కోర్ దేవస్థానం. ఇలాంటి అద్భుతమైన వీడియో ప్రతి అయ్యప్ప స్వామికి చేరాలి. ఉదయాన్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఇలా ప్రతిరోజు రకరకాల ఫుడ్ ఐటమ్స్ వండి శబరిమల వచ్చే అయ్యప్ప భక్తుల ఆకలి తీరుస్తున్నారు. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని చాలా మంది ఉపయోగించుకోవడం లేదు. అసలు శబరిమల కొండ మీద ఈ ప్లేస్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి? మన వీడియోకి ఒక లైక్ కొట్టి వీడియో స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసరికి శబరిమల కొండ మీద ఉన్నాము. శబరిమల వచ్చేసరికి మనకి అన్నదాన సత్రం అనేది ఒకటి ఉంది. అంటే మనకి తిరుపతి వెళ్ళినప్పుడు అన్నదాన సత్రం ఉంది కదా, శ్రీశైలం వెళ్ళినప్పుడు అయితే ఇంకా నాన్ స్టాప్ అన్ని చోట్ల ఉంటుంది, చెప్పక్కర్లేదు. కానీ శబరిమల కొండ మీద కూడా ఒక అన్నదాన సత్రం అయితే ఉంది. తెలుగు వాళ్ళది కాదు, ప్రతి ఒక్కరు వెళ్ళొచ్చు అక్కడికి వచ్చేసరికి. సత్రం ఎక్కడ ఉందంటే మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటది. మీకు క్లియర్ గా దారి చూపిస్తాను, ఒకసారి సత్రం చూడండి ఎట్లా ఉందో. ఇదే అన్నదాన సత్రం, టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటది. దగ్గరికి వెళ్ళి చూపిస్తారండి. ఇది వచ్చేసరికి శబరిమల కొండ మీద దూరంగా, అంటే చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ లాంటిది ఒకటి ఉంటుంది. శబరిమల మొత్తానికి ఒక ఔటర్ రింగ్ రోడ్ లాంటిది ఈ రోడ్డు. చుట్టూ అన్ని హోటల్స్ కవర్ చేసుకుంటూ వెళ్తది. మనకి హోటల్స్ కానీ, రూమ్లు, బెడ్లు కానీ, మొత్తం అన్నదాన సత్రం కానీ, ప్రతి ఒక్కటి షాపులు కానీ అన్ని ఈ ఔటర్ రింగ్ రోడ్ లాగే ఇక్కడే ఉంటది. బిల్డింగ్ గుర్తుపెట్టుకోండి, చాలా బాగుంటది.
ప్రసాదం ఇస్తారు కదా కౌంటర్ పక్కనే.
ఆ ఇదిగోండి, ఇటు పక్కన వచ్చేసరికి మనకి టాయిలెట్ బ్లాక్ ఉంది. ఇవన్నీ వచ్చేసరికి రూమ్స్, తేజస్విని రూమ్స్ అంటే ఎవరికైనా అర్థమైపోతుంది. అదిగోండి తేజస్విని రూమ్స్ అటువైపు ఉంది. ఇది ఇంకో రూము. ఇవన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన రూమ్స్. ఇవన్నీ కాస్ట్ నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది ఒక పర్సన్కి, జస్ట్ నైట్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంత అయింది గోపి? పదిన్నర అవుతుంది. మరి భోజనం పెడుతున్నారో లేదో తెలియదు, ఒకసారి కనుక్కుందాం. టైం పది పదిన్నర అవుతుంది. అదిగోండి చాలా మంది వెళ్తున్నారు వస్తున్నారు.
ఎక్కడ చూసినా అయ్యప్ప స్వామి చరిత్ర ఒక పెయింటింగ్ రూపంలో ఇలా కనిపిస్తాయి. వీడియో లాస్ట్ లో ఇవి మీకు చెప్తా. అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని కొంచెం ముందుకు రాగానే మాలికాపురతమ్మ గుడి ఉంటుంది. మాలికాపురం అమ్మవారు అంటారు. ఇక్కడ ఉన్న చిన్న చిన్న దేవాలయాలు మొత్తం దర్శించుకొని ఈ మాలికాపురం అమ్మవారి గుడి దగ్గర నుంచి నడుచుకుంటూ కొంచెం ముందుకు రాగానే ఎడమ వైపు పక్కనే మనకేంటంటే ఇక్కడ పెద్ద ప్రసాదం కౌంటర్ ఉంటుంది. కొండ మీద అయ్యప్ప స్వామి ప్రసాదం ఇచ్చేది ఇక్కడే. ఈ ప్రసాదం కౌంటర్ పక్కనే పెద్ద రేకుల షెడ్, అదిగోండి. ఈ ప్లేస్ మొత్తం మాలికాపురమ్మ అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంటుంది. బ్యాక్ సైడ్ అంటారు దీన్ని వచ్చేసరికి. ఇదే ఆ పెద్ద మండపం. అయ్యప్ప స్వామి పెయింటింగ్ తో పెద్ద నల్లటి రేకుల షెడ్. సేమ్ మనకి తిరుమల కొండ మీద ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తిరుమల కొండ మీద వచ్చేసరికి వెంగమాంబ అన్నదాన సత్రం అని పేరు ఉంటది. కానీ ఇక్కడ వచ్చేసరికి అన్నదాన మండపం అనుంది అంతే. బయట హోటల్స్ లో ఫుడ్ తిని మీ డబ్బులు మొత్తం వేస్ట్ చేసుకోవద్దు. కొండ మీద అయితే ఇంకా రేట్లు భయంకరంగా ఉంటాయి హోటల్స్ లో. అదే ఈ అన్నదాన మండపంలో అయితే రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా మూడు పూట్ల భోజనం చేయొచ్చు. అయినా మనం దర్శనం అయ్యాక అంతసేపు ఉండంలే, ఉన్న కొంచెం సేపైనా కానీ ఇక్కడ తినేసి వెళ్ళండి. ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అన్నదాన మండపం. నిన్న పెట్టిన వీడియోలో మీకు రూమ్స్ గురించి చెప్పా. ఒకవేళ రాత్రి అయితే రూమ్స్ దొరకకపోతే ఇలా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పడుకుంటారు. సరిగ్గా మేము ఉదయాన్నే దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి పది గంటలైంది. పది గంటల టైంలో టిఫిన్ పెడతారో లేదో అని డౌట్ తో ఇక్కడికి వచ్చి చూస్తే లైన్ లో ఎంత మంది ఉన్నారో చూడండి. మీరు ఎంత పెద్ద లైన్ చూసి షాక్ అవ్వద్దు. జస్ట్ ఒక పది నిమిషాలు అలా నిలబడితే చాలు, వెంటనే అందరిని ఒకేసారి పంపిస్తున్నారు. ఫ్రెండ్స్, శబరిమల వచ్చే ప్రతి అయ్యప్ప స్వామికి ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంటుంది, ఇక్కడ భోజనం పెడతారు ఫ్రీగా అని అందరికి తెలియాలి. అందుకోసం ఏం చేస్తారంటే శబరిమల వచ్చే అయ్యప్ప స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి చాలు. ఇంతమంది అయ్యప్ప స్వాముల ఆకలి తీరుస్తున్నారంటే మామూలు విషయం కాదు. అన్ని చోట్ల అన్ని టెంపుల్స్ లో ఇలా ఉండాలి. ఏదో కొంచెం తింటే కొండ దిగడానికి ఉపయోగపడుతుంది కదా, కొంచెం ఎనర్జీ కావాలి కదా, తినండి మీరు కూడా రండి, బయట వద్దు. అన్ని చోట్ల లేక ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఉండి కూడా తినడం లేదు. చూడడానికి ఎంత పెద్ద లైన్ ఉంది, నేను కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా నిలబడలేదు.
రా రా.
చాలా మంది చాలా చోట్ల గమనించాను, ఇంతమందిలో లైన్లో నుంచొని తినడానికి నామోషిగా ఫీల్ అవుతారు కొంతమంది. అసలు అలాంటి థాట్ మీ మైండ్లోకి రానివద్దు. నువ్వు తినే ఒక్క రోజులో ఒక్క పూటకి అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మాల వేసుకున్నాక ఇక కులాలు, ప్రాంతాలు, భాషలు, మతాలు వీటితో నీకు సంబంధం లేదు, అసలు అన్నీ ఉండకూడదు. చూసారా, పెద్ద ఎక్కువ టైం ఏం పట్టలేదు. అలా వెళ్ళాము, అలా తిరిగేసి మళ్ళా మొదట్లోకి స్టార్టింగ్ పాయింట్లోకి వచ్చేసాం కూడా. లైన్లో నుంచొని కొంచెం ముందుకు రాగానే మనకి స్టార్టింగ్ ఒక పోలీస్ అయినా టికెట్ ఇస్తున్నారు.
ఓ ఇదే టికెట్ చూపించా, అన్నదాన కూపన్. బ్రేక్ఫాస్ట్ రా, టిఫిన్కే ఇది. ఇంకోటి క్లిప్పా ఇదిగా.
ఓరే కొంచెం కొంచెం ఏమి ఉండదు, అలా వేస్తారు అంతే మామ. తాడు అన్న గ్లాసులు.
మెడికేటెడ్ వాటరు, తర్వాత ఉప్మా, దానిలోకి శనగలు. నిజం చెప్పాలంటే మీలాగే నాకు కూడా ఉప్మా అంటే ఇష్టం ఉండదు, కానీ ఎవరికి ఏమి ఇవ్వాలో దేవుడికి తెలుసు.
తినమా
అనవసరంగా మైండ్లో అనుకున్న ఉప్మా ఉండకూడదని.
ఏముంది పొడిసనగల పప్పు వెనకాల కొడుతుంది.
తినేవాళ్ళు బాగానే తిన్నారులే, కానీ చాలామంది ఉప్మా చూడండి, నేను కూడా కొంచెం కూడా మిగిలించకుండా తిన్నాను. ఎందుకంటే ఫ్రీగా వచ్చింది నేను ఎప్పుడు పడేను, కళ్ళకు అద్దుకొని తింటాను. కానీ ఇక్కడ చాలామంది ఉప్మా అని తినకుండా పడేస్తా ఉన్నారు. తిన్నవాళ్ళు అన్నదానం డొనేషన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడ బయటే కౌంటర్ ఉంటుంది, అక్కడ ఎంతో ఒకటి ఇచ్చేసి వెళ్ళండి. ఇక్కడ అయ్యప్ప స్వామి పుట్టుక, ఆయన దేవుడిగా అవతరించిన దాకా అన్నీ ఉంటాయి. అక్కడ ఉంది శివుడు, శ్రీ మహావిష్ణువు, అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి పంబా నది ఒడ్డున అడవిలో పందలం మహారాజుకి కనిపించిన ప్రదేశం. ఆ మహారాజు గారు అయ్యప్ప స్వామిని ఇంటికి తీసుకొచ్చి రాణిగారికి ఇస్తారు. మహారాజు మహారాణి గారు అయ్యప్ప స్వామిని పన్నెండు సంవత్సరాలు పెంచి పెద్ద చేస్తారు. పెద్దయిన అయ్యప్ప స్వామి అక్కడే పాఠశాలలో అన్ని విద్యలు నేర్చుకుంటారు. పక్కనే అయ్యప్ప స్వామి పులి మీద కూర్చున్న ఒక పెద్ద పెయింటింగ్ అయితే పెద్ద గోడకి అలా వేసి ఉంటుంది, బాగుంటుంది. తర్వాత పందలం మహారాణికి తలనొప్పి స్టార్ట్ అవుతుంది. ఆ తలనొప్పి తగ్గాలంటే పులి పాలు కావాలంటారు. పులి పాల కోసం ఎవ్వరు సాహసం చేయరు.
అప్పుడు అయ్యప్ప స్వామి స్వయంగా వెళ్లి పులిపాలు తీసుకొస్తారు. అయ్యప్ప స్వామి ఎక్కడి నుంచి అయితే బాణం వేశారో వచ్చి ఇక్కడ శబరిమల కొండ మీద పడింది. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశమే ఈ శబరిమల గుడి దేవాలయం ప్రాంగణం మొత్తం. ప్రజెంట్ మనకున్న కలియుగ దైవాలు మొత్తం ఇద్దరున్నారు. ఫస్ట్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి, తర్వాత ఇక్కడ శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి. వీళ్ళిద్దరూ కలియుగ దైవాలు.
గాయస్, భోజనం అయితే అయిపోయింది. భోజనం అంటే భోజనం కాదు, మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటకైతే మనకు భోజనం అయితే పెడతారు. ప్రజెంట్ అయితే టిఫిన్ చేశాము. టిఫిన్ వచ్చేసరికి మనకి చూసారు కదా, ఉప్మా, దాంట్లో శనగల చారు అంతా కూడా, అంటే మరీ కాదు బాగుంది. ప్రస్తుతానికి అయితే కడుపు నిండా తిన్నాము. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు పంబాకి వెళ్ళిపోతున్నాం. పంబా దగ్గర ఎలా ఉంటుంది అనేది మొత్తం వ్యూ పాయింట్ అయితే మీకు చూపిస్తా. పంబా ఇప్పుడు మార్నింగ్ టైంలో చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే జస్ట్ అలా ఫాలో అవుతానే ఉండండి. ఓకే.